ఫ్రెండ్స్ మంచు చూడండి, మంచు ఎలాగుంది, మంచు అలా బీభత్సంగా ఉంది. టైం పన్నెండు అవుతుంది, నైట్ పన్నెండు, మామూలుగా లేదు మంచు. చూసారు కదా ఎలా ఉందో. వర్షాకాలం వెళ్ళిపోయినట్టేనేమో ఇంకా మంచు తెగ కురిసేస్తుంది. ఇంకా చలి చలి వణికిపోతుంది ఇక నుంచి, మామూలుగా వణకం. అమ్మ మంచు మొత్తం మంచు ఎరగదీసేస్తుంది, ఇంకా మామూలుగా లేదు మంచు. ఎలా ఉంది చూడు మంచు, మొత్తం వర్షంలా పడిపోతుంది. చేత కొట్టుడు. అయ్యి బాబా అయ్యి బాబా, అలా ఏ కనపడతలేదు. ఆ చూడు ఇంకో మొత్తం ఎలా చలి చలి వేస్తుంది, మామూలుగా లేదు. ఫ్రెండ్స్ ఇంకో మరి బండి మీద జాగ్రత్త ముసుగు వేసుకుని బండి తోలుతున్నాను. అలా మంచు మామూలుగా లేదు, చాలా బీభత్సంగా ఉంది. తుమ్మలు కప్పుకున్నాను తలకా, లైటింగ్ లేదు, మొఖం మీద ఫ్లాష్ వేసుకుని పక్కన మా ఊరు ఫ్లాష్ వేస్తున్నాడు, నేను మాట్లాడుతున్నాను అనమాట. మంచు మామూలుగా లేదు. చుట్టూ పొలాలు వరిచేయాలండి ఇవన్నీ కూడా పంట పొలాలు మయంగా ఉన్నాం మేము, పల్లెటూరు కదా మాది. మామూలుగా లేదు. ఇంకా వర్షాకాలం వెళ్ళిపోనంటే ఇంకా ఇక ఇంకా సరే ఎదురు కూడా వద్దాము. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటా, బాయ్.